Hi hello friends, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో ఇకపోతే ఇవాళ మన వీడియో ఏంటంటే, సో tet Notificationకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే లాస్ట్ వరకు అయితే అర్థమవుతుంది. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. So Telangana TET teacher eligibility test Notificationకి సంబంధించి పాఠశాల విద్యాశాఖ కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. అలాగే జూన్ ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ దాకా మధ్యలో మనకి Exams అయితే నిర్వహించనున్నట్లయితే తెలిపారు. అలాగే పూర్తి Notification వివరాలు అనేది మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని, సో అలాగే పూర్తి Notification వివరాలు ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని చెప్పడం అయితే జరిగింది. కాగా మనకి ఏడాదికి రెండు సార్లు tet నిర్వహిస్తామని గతంలో ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో Notification రాగా, అలాగే జనవరిలో మనకి Exams అయితే జరిగాయి. అలాగే ఫిబ్రవరిలో రిజల్ట్స్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అనమాట. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరగా ఉంది, సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వెళ్ళిపోవద్దు. Thanks for watching.